ఒకానొకప్పుడు రాక్షసులందరితోటి యుద్ధం చేశాడు విష్ణు భగవానుడు. యుద్ధం చేసింది ఎన్నాళ్ళు చేశారట? ఆ యుద్ధం దశవర్ష సహస్రాణి పరిశ్రాంతో జనార్దన, 10,000 సంవత్సరములు యుద్ధం చేశాడు. ఇక్కడే మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా పట్టుకోవాలి. 10,000 సంవత్సరములు యుద్ధం చేశాడు అంటే యుద్ధం చేయడం సరదాగా ఉండి యుద్ధం చేస్తాడా? యుద్ధం చేయడానికి సరదా ఉన్నవాడు ఓడు ఉంటాడు. ఆ సరదా ఉండి లోకాన్ని పాడు చేస్తున్న వాడిని నిగ్రహించడానికి యుద్ధం చేసేవాడై విష్ణు భగవానుడు. అది కదలికే, ఇది కదలికే. 10,000 సంవత్సరములు విష్ణువుతో పోరాడడం అంటే అవతల వాడు ఎంత శక్తివంతుడై ఉండాలి. ఆయన ఒక్కసారి సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తేనే కొన్ని లక్షల మంది రాక్షసులు తెగటారిపోతారే. అటువంటిది విష్ణువుతో ఒక రాక్షసుడు 10,000 సంవత్సరములు పోరాడాడంటే ఎంత శక్తివంతుడై ఉండాలి. ఇప్పుడు శక్తి అన్న మాట ఎక్కడ ఉన్నా ఆవిడే అని నేను చెప్పాను మీకు. శక్తి అంటే కదలిక, శక్తి అంటే ఆదిశక్తి, అన్ని శక్తులకు ప్రధానమైన శక్తి. అందుకే దుర్గా సప్తశతి చేస్తే అన్ని కదలికలకి ఆవిడే ఆధారం అని చెప్తాం. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఏ తల్లి నువ్వు అన్నం తినకుండా తిరుగుతుంటే అయ్యో నీ శరీరంలో ఉన్నటువంటి ఓపిక తగ్గిపోతోంది, దీనిలో కొంచెం పదార్థాన్ని పడేస్తే నేను పచనం చేసి ఇందులో ఉన్నటువంటి సారాన్ని మళ్ళీ నీకు శక్తిగా అందిస్తానని ఆకలిగా లోపల మంట పుట్టించి చెప్తోందో ఆ తల్లి క్షుధ, ఆకలి రూపంలో నీ శరీరమును ఆవహించి ఉన్నటువంటి ఆ తల్లికి నమస్కారం అన్నాడు మార్కండేయుడు. ఆ తల్లి క్షుధారూపంలో ఆవిడే ఉంది, శక్తి రూపంలో ఆవిడే ఉంది, కదలికలుగా ఆవిడే ఉంది, నిద్రగా ఆవిడే ఉంది, లజ్జగా ఆవిడే ఉంది, అన్ని రూపములుగా ఆ తల్లి ఉంది. ఉన్నప్పుడు ఈ లోకములను పీడించడానికి విష్ణు భగవానుడితో 10,000 సంవత్సరములు పోరాడగలిగినటువంటి శక్తి పొందినటువంటి రాక్షసుడి యొక్క శక్తి కూడా ఎక్కడి నుంచి వచ్చి ఉండాలి? అమ్మవారిలోంచి వచ్చి ఉండాలి. బాత్రూంలో పంపు పనిచేసినా, వంటశాలలో పంపు పనిచేసినా, వాష్ బేసిన్ లో వరండాలో ఉన్న పంపు పనిచేసినా అన్ని పంపుల్లోంచి నీళ్లు రావడానికి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ లో నీళ్లు ఉండాలి. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ లో నీళ్లు అయిపోతే ఒక పంపులో రావడం ఇంకో పంపులో రాకపోవడం ఉండదు, అన్ని పంపుల్లో నీళ్లు అయిపోతాయి. 10,000 సంవత్సరములు యుద్ధం చెయ్యగలిగిన రాక్షసుడితో యుద్ధం చెయ్యడానికి కావలసిన శక్తి విష్ణు భగవానుడికున్న అమ్మవారి అనుగ్రహమే. 10,000 సంవత్సరములు విష్ణు భగవానుడితో పోరాడగలిగినటువంటి శక్తి రాక్షసుల ఎందున్నా అమ్మవారి అనుగ్రహమే. కానీ అమ్మవారి అనుగ్రహంతో శక్తి పొందినప్పటికీ లోకాల్ని పాడు చేయడానికి ఉపయోగించుకున్నవాడు ఒకడు, లోకములను రక్షించడానికి ఆ బలాన్ని వాడుకున్నవాడు ఒకడు.
ఇది ఆయన భగవానుడై నిలబడ్డాడు. అందుకే ఆయన్ని స్థితికారుడు అంటారు. స్థితికారుడు అంటే ధర్మము లోకమునందు నిలబడేటట్టుగా చేసేటటువంటి వాడు, దానికి స్థితికారుడని పేరు. ధర్మము జోలికి వెళ్ళి ధర్మాన్ని పాడు చెయ్యాలని ఎవరెవరు ప్రయత్నం చేస్తారో వాళ్ళని మార్చడానికి ముందు 10 మాటలు చెప్పి చూస్తాడు. అయినా మారకపోతే ఆ ఉపాధిని తీసేయడం తప్ప, ఆ ఉపాధి పడిపోయేటట్టు చేయడం తప్ప ఇంకా వేరే మార్గము లేదు అన్ననాడు మాత్రమే పరమేశ్వరుడు దాన్ని పడగొడతాడు. అందుకే స్థితికార లక్షణము ఎందు కూడా అమ్మవారి యొక్క కారుణ్య ప్రవాహం ఉంటుంది. రామచంద్రమూర్తి రావణ సంహారము కేవలముగా వెళ్లి బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసి చంపలేదు. అంగద రాయబారం పంపారు, హనుమతో రాయబారం పంపించారు. తాను యుద్ధభూమిలో నిలబడి ఇవాళ నువ్వు బడలిపోయావు, వెళ్ళి విశ్రాంతి తీసుకుని రేపు రా అన్నారు. రథం పడిపోయింది, ధనస్సు పడిపోయింది, తన వాళ్ళన్న వాళ్ళందరూ మరణించారు, కొడుకులు పోయారు, తమ్ముళ్ళందరూ పోయారు, సైన్యం పోయింది. నేడు పోయి రేపు రా అని రామచంద్రమూర్తి అన్నప్పుడు రావణాసురుడు 4 మైళ్ళు నడిచి తిరిగి అంతఃపురానికి వెళ్లకుండా 10 అడుగులు ముందుకి నడిచి రామచంద్రమూర్తి పాదాల మీద పడిపోయి ఉంటే వాడు కృతార్థుడైపోయి ఉండేవాడు. వాడి బుద్ధి బాగులేనప్పుడు, అంత అవకాశం ఇచ్చినా మారనప్పుడు, వదిలిపెడితే లోకాన్ని పాడు చేయడం వినా వాడి వల్ల ఉపయోగం లేనప్పుడు, మన ఒంటిలో పుట్టిన సెగ్గడ్డ అయినంత మాత్రం చేత అయ్యో నా ఒంట్లో పుట్టిన సెగ్గడ్డని ప్రేమతో చూస్తామా, డాక్టర్తో కోయించేస్తామా? కోయించినట్టు ఈశ్వరుడిదైనటువంటి ఈ లోకంలోనే సెగ్గడ్డలా పుట్టి లోకాన్ని బాధ పెడుతున్నటువంటి రాక్షసుని యొక్క శరీరాన్ని పడగొట్టడం వినా మార్గం లేనప్పుడు అలా ఉపాధిని పడగొట్టి ఇంకా తప్పు చెయ్యకుండా అతన్ని రక్షించడం కోసం పరమేశ్వరుడు పడగొడతాడు. అందుకే సంహార ప్రక్రియందు రాక్షస సంహారమునందు క్రౌర్యమున్నదా కారుణ్యమున్నదా? కారుణ్యమే ఉన్నది. ఈ కారుణ్యం ఎక్కడిది? దయాస్వరూపిణి అయినటువంటి భగవతి జగన్మాత యొక్క దయ సృష్టి కార్యమునందు, స్థితి కార్యమునందు, లయ కార్యమునందు కూడా ప్రకాశిస్తుంటుంది. అందుకే 10,000 సంవత్సరములు యుద్ధం చేసినటువంటి విష్ణు భగవానుడు అలసట చెందాడు. ఈ మాటలలో ఉండేటటువంటి చమత్కారాన్ని మీరు పట్టుకోవాలి. అలసట చెందడం అంటే ఏమిటి? శక్తి లుప్తము కావడం. ఇక మళ్ళీ లేచి తిరగడానికి కావలసిన ఓపిక తగ్గిపోతే అబ్బా బడలిపోయానంటే, అంటే ఇక నేను పని చేయలేను. ఇప్పుడు అమ్మవారు ఏదో సంకల్పం చేసింది. ఆ సంకల్పం చేయడం వల్ల 10,000 సంవత్సరములు రాక్షసులతో యుద్ధం చేసి నిగ్రహించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి విష్ణువుకి అలసట కలిగింది. అంటే ఇప్పుడు ఆవిడ శక్తినిచ్చి రాక్షస సంహారం చేసింది, శక్తి తీసి రాక్షస సంహారమే చేయిస్తుంది. ఎందుకంటే ఆయన స్థితికారుడు, ఆయన శక్తి సత్వగుణ స్వరూపిణి అయినటువంటి లక్ష్మి. కాబట్టి ఇప్పుడు ఆయన ఎప్పుడూ చేసేది ధర్మాన్ని రక్షించడం. ఆయన ఎందు శక్తిని ఉంచాలి. మరి ఇప్పుడు శక్తిని ఎందుకు తీసేసింది అంటే ఒక్కొక్కప్పుడు శక్తినిచ్చి ఉపయోగం, ఒక్కొక్కప్పుడు శక్తిని తీసేసి కూడా ఉపయోగం ఉంటుంది. మీరు చూడండి, ఫ్యాక్టరీ బాగా పనిచేస్తుంటుంది, అందులో ఉన్న యంత్రాలన్నీ చాలా బాగా పనిచేస్తుంటాయి, అయినా కూడా ఫ్యాక్టరీ షట్ డౌన్ అంటారు. అంటే ఒక రోజు ఫ్యాక్టరీలో ఉన్న యంత్రాలన్నింటినీ ఆపేస్తారు. ఎందుకు ఆపేస్తారు అంటే పనిచేసి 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 ఘర్షణకి లోనైనటువంటి యంత్రం ఒక రోజు పని ఆపు చేసి విరామం ఇవ్వకపోతే దాని జీవనకాలం దెబ్బతింటుంది. కాబట్టి శక్తిని ఇంకా ఉంచాలి అంటే ప్రయత్నపూర్వకంగా ఒక రోజు ఆపాలి. ఒక ఫ్యాక్టరీ షట్ డౌన్ లో ఫ్యాక్టరీ యొక్క జీవిత కాలాన్ని పెంచినట్టు నిరంతరంగా పనిచేసేటటువంటి జీర్ణ ప్రక్రియకి విశ్రాంతినిచ్చి అది ఇంకా బాగా పనిచేసేటట్టు చేయడానికి ఉపవాసం చేయించినట్టు విష్ణు భగవానుడికి అలసట కల్పించి అమ్మవారు ఏదో ఒక మహోత్కృష్టమైన ప్రయోజనాన్ని సాధించబోతోంది. ఇది ప్రకటంగా ఆవిడ పైకొచ్చి చెప్తుందా? చెప్పదు. ఎందుకని? ఆమె నిర్గుణ స్వరూప, ఆమె తెర వెనక ఉంటుంది. మీతో మనవి చేశాను, ఫ్యాన్ తిరగడం కనపడుతుంది, లైటు వెలగడం కనపడుతుంది, మైక్ బాగా గట్టిగా మాట్లాడేటట్టు చెయ్యగలిగినటువంటి శక్తి కనపడుతుంది, కానీ వాటిలో ప్రవహిస్తున్నటువంటి విద్యుత్ కనపడదు. అలాగే స్థితికారుడైన విష్ణువు చేత ఇప్పుడు అలసట పొందేటట్టుగా చేసిన శక్తి స్వరూపం ఎవరో కూడా మన కంటికి కనపడదు. కానీ అలసట పొందినటువంటి విష్ణు భగవానుడు, అబ్బా నాకు చాలా బడలికగా ఉంది, కాసేపు విశ్రాంతి తీసుకుంటానన్నాడు. అలసట పొందినటువంటి వ్యక్తి విశ్రాంతి తీసుకుంటే శక్తిని పొందుతాడు. కాబట్టి ఇప్పుడు ఆయనకి విశ్రాంతి అంటే మనకి నిద్రలో ఎలా అయితే అవయవములన్నీ ఇంద్రియములన్నీ శక్తిని పొందుతాయో అలా ఆయన కూడా నిద్రని పొందాడు. నిద్రని పొందడం అన్న మాటకి మీరు రహస్యం చూడాలి. నేను నిద్రపోతానా, నిద్ర నాకు వస్తుందా? నేను నిద్రపోవడం కుదరదు, పడుకున్న వాళ్ళకి నిద్ర పట్టకపోవచ్చు, నిద్ర నన్ను పొందాలి. అంటే అమ్మవారే నిద్రారూపంతో విష్ణువుని పొందింది.
ధూపానికి తిప్పడం ఎందుకండి ఇలాగా? పైగా నిప్పు నెరుసులన్నీ పడిపోయేంత వరకు వెలిగించేసి ఇలా బోర్లా పెట్టి, అప్పుడు దాన్ని ఇలా ఇలా ఊపేసి ఆరిపోయిన తర్వాత ఇలా తిప్పేసి ఆ నెరుసులన్నీ ఆయన బట్టల మీద పడిపోతుంటే ఆయన దులుపుకు లేచి వెళ్ళిపోడు. నీ దిక్కుమాలిన పూజ నువ్వు ఎవడు పుచ్చుకుంటాడు రా ఇదని? ఎందుకు ఆ పూజ? అసలు భావనేది ఆవిడ మహాలక్ష్మి, ఆవిడ కూర్చుంది, నేను ధూపం ఇస్తున్నాను ఆవిడికి. కాబట్టి ఎక్కువ అగ్నిహోత్రం లేకుండా ఒక్కసారి ముక్కు దగ్గర ఇలా పెట్టి తీసేస్తే అది పొగ, అదేం పుస్తకం కాదు అక్కడే ఉండిపోవడానికి, అది అలా ముందుకు వెడుతుంది, వెడుతుంది కాబట్టి వాసన వస్తుంది. నా ముక్కులో పెట్టక్కర్లేదు అగరత్తు, ఇలా ముక్కు దగ్గర పెట్టి తీసేస్తే చాలా పొగ వాసన తెలుస్తుంది. ఎందుకు ఇలా తిప్పడం అంటే అసలు నీకు మనసు అక్కడ ఉంటే కదూ, నీకు మనసు అక్కడ ఉంటే ఏది ఎలా చెయ్యాలో అలా చేస్తావు. మనసు లేకపోతే నా ఇష్టం. ధూపానికి చుట్టూ తిప్పడం ఎందుకా? చుట్టూ తిప్పడం అంటే ఏమో ఆయనకి తెలియదు, ఎవడో తిప్పాడు ఈయన తిప్పుతాడు అంతే. కాబట్టి త్రికరణములు ఏకీకృతము కావాలి. కనీసంలో కనీసం 16 ఉపచారాలు చేస్తారు షోడశోపచారములని. షోడశోపచారములలో ఒక్క ఉపచారం దగ్గర మనసు నిలబడితే చాలు, ఆవిడ పరమప్రీతి పొందుతారు.
చాలా చోట్ల మీరు గమనించండి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అంటారు. ఎన్ని మాటలు ఇస్తారు? తమలపాకుతో తీసి ఇలా అంటారు, అంతే, అయిపోయింది ఆచమనీయం. నేనైతే అలా పుచ్చుకుంటానా? ఓం కేశవాయ స్వాహ ఆగుతానా గుటకేసే వరకు? ఓం నారాయణాయ స్వాహ గుటకేసే వరకు ఆగుతానా? ఓం మాధవాయ స్వాహ మళ్ళీ గుటకేసే వరకు ఆగుతానా? నాకైతే మూడు మాటలు, లక్ష్మీదేవికి అయితే ఒక్క మాటనా? అదేమిటి, అదేం సిద్ధాంతం? ఆచమనీయం అంటే ఎవరికైనా మూడు మాటలే అయినప్పుడు ఆవిడికి కూడా నువ్వు ఎన్ని మాటలు ఇవ్వాలి? మూడు మాటలు ఇవ్వాలి. మూడు మాటలు ఇచ్చినప్పుడు ఆవిడ గుటకెయ్యాలా? ఆవిడ చెయ్యిలా పట్టాలా? నువ్వు ఆ చేతిలో నీళ్లు పోస్తే ఆవిడ ఇలా పెట్టుకుని తాగాలా? అసలు శుద్ధ ఆచమనీయం సమర్పయామి, ఆచమనీయానంతరం స్నానం సమర్పయామి, ఏం పుచ్చుకుంటుంది ఆవిడ మూడు మాటలు? అసలు ఏది ఒకదాని మీద వచ్చి వరద పడిపోయినట్టు పడిపోతుంటే, మనసు ఉంటే మనసు భావన ఎందు చూస్తుంది. మూర్తి అక్కడే ఉంటుంది, కదలదు. మనసు కదలికలు చూస్తుంది. అమ్మవారు ఇలా చేయి చాపిందనుకోండి, 5 వేళ్లకి ఉంగరాలతో చేతులకు ఆవిడ పెట్టుకున్నటువంటి రత్న కంకణములు కదులుతాయి. కదిలినప్పుడు ఆవిడ చెయ్యిలా కదిపితే కణ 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 ధ్వనులు వస్తాయి. భాగవతంలో పోతన గారు అనుభవింపచేస్తారు. అక్రూరుడు నారాయణ దర్శనం పొందుతాడు. పొందినప్పుడు కదలిన బాహు పద క్రమంబున రవము సూపెడి నూపు రములవాణి అంటారు. భగవంతుడు కాళ్ళు తీసి ఇలా పాదపీఠం మీద పెట్టాడనుకోండి, పాదయోహ పాద్యం సమర్పయామి అని నేను పాదముల మీద నీళ్లు పొయ్యాలంటే ఆయన ఇలా పెట్టాలా వద్దా పాదపీఠం మీద? ఆయన కాళ్ళు ఎత్తి పెట్టినప్పుడు ఆయన పాద మంజీరముల యొక్క ధ్వనులు వినపడతాయి. అవి వినపడాలంటే ఆ భక్తి ఉన్నవాడికైతే వినపడతాయి. ఆ పాదములు అలా పెట్టినప్పుడు ఆచమనీయం అన్నప్పుడు ఆవిడ ఇలా చెయ్యి పెడితే సాక్షాత్ లక్ష్మి ఆమె ఇలా చెయ్యి చాపితే నీ దగ్గర ఎర్రటి పరదేవత యొక్క చేతి వంక చూసి ఆవిడ చేతిలో నీళ్లు పోస్తే ఆవిడ తీసుకుని కింది పెదవి దగ్గర పెట్టి లోపలికి పుచ్చుకుంటుంటే ఎంత పరవశంతో నువ్వు మూడు మాటలు ఆచమనీయం ఇవ్వాలి. ఇచ్చావు. అక్కడ మంత్రం ఉండదు, నీ భక్తితోటి పూర్ణ చెయ్యాలి. ఆచమనీయం చేస్తే ఏం చేయాలి? చెయ్యి ఎంగిలవుతుంది. చెయ్యి ఎంగిలవుతుంది కాబట్టి ఏం చేయాలి? ఓ చుక్క నీళ్లు పోసుకుని పక్కనున్న బట్టతో తుడుచుకుంటాం. అమ్మవారైతే ఆవిడ కూడా నువ్వు పూజ చేస్తున్నావునో బట్ట తెచ్చి తుడుచుకుంటూ ఉంటుందా? అమ్మవారు ఆచమనీయం చేసింది, నువ్వేం చేయాలి? అమ్మా అమ్మా నీ చెయ్యి తుడుస్తానుండు. ఉత్తరీయం తీసి అమ్మవారి చేతిని తుడిచేటప్పుడు అమ్మ ఇలా చేయి పెట్టింది అనుకోండి, ఆ చేతి కింద నీ ఎడం చేయి పెట్టి నీ కుడి చేత్తో అమ్మవారి అరిచెయ్యి తుడుస్తున్నావు అనుకో, మెత్తటి అమ్మవారి చేతిని తుడుస్తున్నప్పుడు నీకు ఎంత అనుభూతి కలిగి రోమాంచితమవుతుంది.
నిజంగా ఏదో ఒక్క ఉపచారం, 16 ఉపచారముల యందు మనసు నిలబడడం మాట దేవుడు ఎరుగు. ఒక్క ఉపచారమునందైనా మనసు నిలబడాలి కదా. 108 నామాలతో పూజ చేస్తున్నప్పుడు నువ్వు చేస్తున్నటువంటి పూజలో పువ్వు వెళ్ళి అమ్మవారి పాదాల మీద పడడం నీకు కనపడాలి కదా. అధాంగ పూజ చేసేటప్పుడు ఎదురుగుండా కలశ ఉంది, మూర్తి చాలా చిన్నది ఉంటుంది, ఒకవేళ పెట్టినా ఒక్కొక్కచో రూపు ఉంటుందంతే, బంగారు రూపు గుండ్రంగా ఉండి దాని మీద లక్ష్మి ముద్ర ఉంటుందంతే. మరి అధాంగ పూజలా? అధాంగ పూజ అంటే పాదముల దగ్గర నుంచి తల వరకు చేస్తారు. చేసినప్పుడు పాదౌ పూజయామి, గుల్భౌ పూజయామి, ఏదో జానునీ పూజయామి, ఊరూం పూజయామి, కటిం పూజయామి, నాభిం పూజయామి, ఉదరం పూజయామి, స్తనౌ పూజయామి, ఏదో చుబుకం పూజయామి లేదా స్కందౌ పూజయామి, అలాగే ఓష్ఠే పూజయామి, నాసికాం పూజయామి, నేత్రే పూజయామి. అమ్మవారి కళ్ళ మీద కూడా పువ్వు వేయాలి. నువ్వు ఇలా కూర్చుని వేస్తావా కంటి మీదకు పువ్వు? కంటికి తగలకుండా లేచి నిలబడి కనుబొమ మించి పువ్వు వదిలేస్తావు. అలా అమ్మవారి బాహూం పూజయామి, అమ్మవారి చేతుల మీద పువ్వులేసావు. ఇప్పుడు ఇది ఎలా చేస్తావు? అక్కడ ఉందా అవన్నీ అవకాశం ఉందా చేయడానికి? కాదు. నీకు బ్రహ్మస్థానంలో ఉన్నటువంటి ఆయన నామాలు చెప్తుంటే నీ మనసు చూడాలి. పళ్ళెం ఇలా పట్టుకుని పువ్వు వేస్తుంటే పాదౌ పూజయామి అన్నాననుకోండి, పారాణి పెట్టినటువంటి అమ్మవారి యొక్క శ్రీపాదముల మీద నువ్వు వేసినటువంటి చామంతి పువ్వు వెళ్ళి పడిందని, అమ్మవారి యొక్క చీలమండ మీద పడిందని, మోకాలు మీద పడిందని, నడుం మీద పడిందని, కడుపు మీద పడిందని, బొడ్డు మీద పడిందని, అమ్మవారి వక్షస్థలం మీద పడిందని, త్రివళులు మూడు రేఖలు కలిగినటువంటి కంఠం మీద పడిందని, గడ్డం మీద పడిందని, పెదవుల మీద పడిందని, ముక్కు మీద పడిందని, అమ్మో అమ్మ కంటి మీద దెబ్బ తగులుతుందని లేచి నిలబడి కనుబొమ మించి వేశావని, చెవుల మీద వేశావని, ఆఖర్న సర్వాణ్యంగాని పూజయామి, తల మీద పువ్వులేశాక అన్ని అంగముల మీద పూజ ఎలా చేస్తావు అంటే బుట్టలోంచి ఇన్ని చామంతి పూలు ఇలా దగ్గరికి నొక్కి రెండు చేతులతో పైకెత్తి తలమించి వదిలేశావు. ఇప్పుడు ఆ పువ్వులన్నీ వడివడి వడివడివడిగా కింద పడిపోతున్నాయి. పడిపోతున్నప్పుడు అమ్మవారి తల, అమ్మవారి జుత్తు, అమ్మవారి కబరీబంధం, కబరీబంధంలో ఉన్న పువ్వు, అమ్మవారి నుదురు, నుదుటికున్న బొట్టు, అమ్మవారి చెవులు, చెవులకున్న కర్ణాభరణాలు, అమ్మవారి బుగ్గలు, అమ్మవారి కళ్ళు, కనుబొమలు, ముక్కు, ఆ ముక్కుకి మధ్యలోంచి వేలాడుతున్నటువంటి ముత్యంతో ఉన్నటువంటి ఆ బాసర, ఆ కింద ఉన్నటువంటి పెదవులు, ఆ ఎర్రటి అధరం, అమ్మవారి యొక్క గడ్డం, అమ్మవారి యొక్క కంఠం, దాని మీద మూడు రేఖలు, అమ్మవారి వక్షస్థలం, అమ్మవారి యొక్క నడుము, అమ్మవారి కడుపు, అమ్మవారి బొడ్డు, అమ్మవారి తొడలు, అమ్మవారి మోకాళ్ళు, అమ్మవారి పాదాలు, అమ్మవారి చీలమండలు, అమ్మవారి వేళ్ళు, అమ్మవారి గోళ్ళు కనబడుతుండగా పువ్వులు ఎంత వేగంగా పడతాయో నీ మనసు అంత వేగంగా పైనుంచి కిందకు వచ్చి పాదాల దగ్గర నిలబడాలి.
ఎదురుగుండా మూర్తి లేదు. అధాంగ పూజ యందు నువ్వు అలా చూడడానికి మూర్తి ఉండదు, ఎక్కడా కూడా ఉండదు, దేవాలయం అయితే తప్ప. మరి దేంతో చూస్తావు అధాంగ పూజ? అందుకే అధాంగ పూజ ముందొస్తుంది. ముందు ఎందుకు వస్తుందంటే మనసుని బాగా శిక్షణ చేసి తీసుకొస్తున్నారు చూడ్డాన్ని. బాగా కళ్ళు విప్పి చూడడం ప్రారంభం చేయి ఇక్కడి నుంచి. అలా చూసిన తరువాత మనసు హత్తుకుపోయిన తర్వాత ఇక ఉపచారములు మొదలు పెడతారు.